National masters athletic championship పదకొండ ఈ ఇది ఒక యూనిక్ స్పోర్ట్స్ ఈవెంట్. జనరల్గా జరిగే స్పోర్ట్స్ ఈవెంట్ వేరే, ఈ స్పోర్ట్స్ ఈవెంట్ వేరే. అంటే irrespective of the age, it can be twenty, it can be thirty, it can be forty, it can be sixty, it can be seventy, it can be eighty or ninety, ninety five, hundred also. So it's a message to the society. సమాజానికి ఒక మార్గదర్శకం అందాము, ఒక సందేశం అందాము, where sports, discipline, agility, life style, me food habits ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి. జీవితంలో ఆర్థికంగా ఎలా ఎదగాలనుకుంటావో, స్థిరపడాలనుకుంటావో, అదే రకంగా స్పిరిచువాలిటీలో గ్రోత్ రావాలనుకున్నా, హెల్తీగా ఉండాలనుకున్నా, ఇది చేయాలనుకున్నా ఫస్ట్ నీ బాడీ నీకు సహకరించాలి,
అవును.
మెంటల్ అజిలిటీ ఉండాలి. అప్పుడే ఇతరుల పైన డిపెండ్ కాకుండా స్వతహాగా నీకు ఇష్టమున్న ప్రొఫెషన్లో నిష్టానుసారం ఓ డిసిప్లిన్ లైఫ్లో జీవిస్తావు. ఇవన్నిటికీ మూలం ఏదంటే డిసిప్లిన్. ఇవన్నిటికీ మూలం ఏంటంటే విజన్. ఈ డిసిప్లిన్కు, విజన్కు, మెంటల్ అజిలిటీకి మూలం ఏంది అంటే నీ హెల్తీ బాడీ. హెల్తీగా బాడీ ఉండాలి అంటే ఎప్పుడు నువ్వు ప్రోయాక్టివ్ ఉండాలి.
సో, మీకే స్పోర్ట్ అంటే ఇష్టం సార్?
సో
మీరు ఎక్కువ ఏ ఆడారు?
నాకు Cricket, shuttle.
ఓహ్! <laughs> Nice.
Sir, ప్రభుత్వం తరపున క్రీడా రంగంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నారు? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు?
ఆల్రెడీ మేము ఒకటి ప్రత్యేకంగా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాము.
Yes sir.
ఇప్పుడు మా చైర్మన్ గారు, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు వాళ్ళ బృందము ఆస్ట్రేలియా పోతున్నది. ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. పోయి అక్కడ academic academic sports academic activities, different యాక్టివిటీస్ని study చేసి రండి. ఆ స్టడీ చేసి వస్తే దానికి అనుగుణంగా మనం ఏ రకంగా అలాంటి అకాడమీస్ ఏర్పాటు చేయాలనేది ముఖ్య ఉద్దేశం. సో రాబోయే కాలంలో ఒక ఇంజనీరో లేదా ఒక డాక్టరో లేదా మెడికల్ ప్రొఫెషన్లో, నర్సింగ్ ప్రొఫెషనో, ఇంజనీరింగ్ ప్రొఫెషనో, ఇలాంటి ఆ ప్రొఫెషన్లే కాకుండా even sports can be your profession, sports can be your profession అనే ఒక మెసేజు తెలంగాణ ప్రభుత్వం దేశానికి, సమాజానికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ దిశగా మా కృషి ఉంటుంది.